మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గుంజేడు గ్రామ పంచాయతీ చిట్యాలగడ్డ తాండాలో నిన్న అటవీశాఖ అధికారులు దాడి చేసిన పంట పొలాలను పరిశీలించిన అఖిలపక్ష నాయకులు.
ఆ పాయల కొందరు ఉండండి, అటు పాయల కొందరు ఉండండి, ఇటు పాయల కొందరు ఉండండి.
అది అచ్చుదాకా మరి చెట్టు పోయి చెట్టు
అన్నా కట్టెలు తీసేయాలి అన్నా. అన్నా కొంచెం సెల్ ఆపే, సెల్ అయిపోతానండి. నిజాము సంపాదన తయారు చేసిండు.
వాళ్ళు కూడా ఊర్లు కాలబెట్టిండ్రు అప్పుడు.
సారు మీరు చెప్పారు వాస్తవం, కానీ ఆయన సర్పంచ్ పోతూ
కిందికి తీసుకున్నాడు ఇది కెమెరా.
పంట పొలాలు చేతికొచ్చిన పంట ఇయాలో రేపు మాపో పంట ఫారెస్ట్ అధికారులు ఏ విధంగా మరి
యాక్చువల్గా అది ఏం సాయం చేసినట్టు ప్రజలకు, పేద ప్రజలందరినీ ఈ ఈ పద్ధతిలో ముంచడం ఎంతవరకు సమంజసం?
ఇది ఒకనాటి నిజాం పాలనలో పంటల ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు నేడు జరుగుతుందంటే
ఇప్పుడు మళ్ళా నయా వరిని పరామర్శించండి.
ఫారెస్ట్ అధికారులు చేతిలో
ఇప్పుడు ఆయన మాట మా దాంట్లో వేసినట్టు కదా, మా దాంట్లో వేసిందంటే మనం
వాళ్ళ దాంట్లో ఎట్లా వాళ్ళు వేసినా వాళ్ళకి తెలియదా? వాళ్ళ దాంట్లో వేసే పరిస్థితి ఉందా అన్న?
వాళ్ళ మనదంటే వాళ్ళ ఎత్తాను, వాళ్ళనే మనం పోయేటట్టుంది.
వాళ్ళ దాంట్లో మనం కొత్త
ఏదో
ఆయన చెప్పినారు
పొడి ఏమైనా చెట్టు పెట్టినట్టున్నదా?
పొయ్యిలకైతే చచ్చిపోయిన పొయ్యిలకైతే పోతే ముచ్చట
రేంజర్కి చెప్పినాడు కదా, ఎస్ఐ గారికి చెప్పినారు.
తెలియదు వాళ్ళకి.
ఎస్ఐ గారు ఏమనుకున్నారంటే
ఈ విధంగా ఎటు చూసినా పంట పొలాలు, ఇటు పచ్చని పొలాలు, పైన పై చేట్లు.
వద్దు అటు చాలు, మాకు గొంతులు నడుస్తుంది. ఇటు పోండి, ఇంకా పోండి, ఇంకా పోండి. ఫ్లెక్సీ మధ్యలో పెట్టి మీరు సైనికులు ఇటకులు అటకులు ఉండాలి. ఇళ్ళకే పోండి, కాంగ్రెస్ సైనికులు ఇట్రా అన్న.
sakshitha ఎటు పడితే నువ్వు నువ్వు ఆ?
అంటే చిట్యాలగడ్డలో నిన్న మొన్న గూడూరు ఫారెస్ట్ అధికారులు సుమారు యాభై ఎకరాలలో వరి పంట వేసుకొని కోతకొచ్చిన పంటని ట్రాక్టర్లతోటి దున్నిపిచ్చి ధ్వంసం చేసినటువంటి యొక్క ఫారెస్ట్ అధికారుల మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి, ఎస్టీ ఎస్సీ కేసు నమోదు చేయాలని చెప్పేసి, నష్టపోయినటువంటి యొక్క పది మంది రైతులకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి అఖిలపక్ష పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కిందికి తీసుకున్నాడు.
పంట పొలాలు చేతికొచ్చిన పంట
కెమెరా పంటలు నాశనం
యాక్చువల్గా
ఇవాళ రేపు మాపో పంట ఫారెస్ట్ అధికారులు ఏ విధంగా
చేస్తే ప్రభుత్వం ఏం సాయం చేసినట్టు ప్రజలకు, పేద ప్రజలందరినీ ఈ ఈ పద్ధతిలో ముంచడం
ఒకనాటి నిజాం పాలనలో పంటల ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు నేడు జరుగుతుందంటే
నయా నిజం.
కిందికి తీసుకున్నాడు.
పంట పొలాలు చేతికొచ్చిన పంట ఇవాళ రేపు మాపో పంట ఫారెస్ట్ అధికారులు ఏ విధంగా.
కెమెరా పంటలు నాశనం చేస్తే ప్రభుత్వం ఏం సాయం చేసినట్టు ప్రజలకు, పేద ప్రజలందరినీ ఈ ఈ పద్ధతిలో ముంచడం ఎంతవరకు సమంజసం?
ఒకనాటి నిజాం పాలనలో పంటల ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు నేడు జరుగుతుందంటే ఫారెస్ట్ అధికారులతోటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, నష్టపోయిన రైతులకి
నయా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆ దగ్గరకు వస్తాం, మళ్ళీ స్టార్ట్ చేయండి.
నష్టపరిహారం చెల్లించాలని చెప్పి
ఒక్క నిమిషం కంప్లీట్ చేయండి, మళ్ళీ అందరు మాట్లాడతారు కదా.
గుంజోడు పంచాయతీ బోర్డు దళితులకి ఆదివాసులకి మూడు ఎకరాల భూమిని చెప్పాడు. ఆ మూడు ఎకరాల భూమి ఎనిమిది సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఏ రైతులకి పంచలేదు. పంచకపోగా రైతుల భూముల్ని ఆక్రమించటము, రైతులు సాగు చేస్తున్న పంటల్ని ధ్వంసం చేయటము ఫారెస్ట్ అధికారులకి సర్వాధికారులు అప్పచెప్పిన ఫలితంగా నిన్న చిట్యాలగడ్డల రైతుల యొక్క కోతకొచ్చినటువంటి వరి పంటని ధ్వంసం చేశారు. ఈ రైతులు పది సంవత్సరాలకు పైగా కాదు చేసుకునే రకంగా జీవిస్తున్నారు. అలాంటి ఒక రైతుల భూముల్ని, రైతుల పంటల్ని ధ్వంసం చేయడం అనేసి చూస్తే ఒక పక్కన ఇక్కడ నలభై మంది యొక్క భూములని యాభై హెక్టార్లకు పైసలుగా ఆక్రమించారు. ఆ భూమి సరిపోక పంటలు వేసుకున్న రైతుల పంటలను కూడా నిన్న వచ్చేసి ధ్వంసం చేయడం అనేది చూస్తుంటే రెండు వేల ఆరు చట్టాన్ని అతిక్రమించేసి ఫారెస్ట్ అధికారులకు కేవలము తన పర్సంటేజీల కోసము ఇన్ని హెక్టార్లలో మేము డబ్బులు పెట్టామని చెప్పేసి రకంగా.